ఒక ఫుల్ బాటిల్ వేసింటే బాగుండేమో.
ప్రస్తుతం మనం నిలుచున్నదంతా కూడా అల్ల నేరేడు తోట. పదిహేను సంవత్సరాలుగా ఈ తోట సాగు చేస్తున్నారు. నా చేతిలో మీరు చూస్తున్నది అల్ల Neredu Juice, ఇది Jamun Juice. ఈ తోట సాగు చేస్తున్న రైతు తాను సొంతంగా ఈ పండ్లను మాత్రమే అమ్మకుండా దాని నుంచి ఈ జ్యూస్ తయారు చేసి అమ్మే విధంగా ప్రాసెసింగ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా ఈ విధంగా జామ్ కూడా తయారు చేస్తున్నారు. ఇదే కాకుండా అల్లనేరేడు పండ్ల రసంతో సిరప్ తయారు చేస్తున్నారు. అల్లనేరేడు పండ్ల విత్తనాల నుంచి పౌడర్ కూడా తయారు చేసి అమ్ముతా ఉన్నారు. దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఇట్లా ప్రాసెసింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకు ఎలాంటి అదనపు ఆదాయం వస్తుందనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం Anantapur జిల్లా, ఆంధ్రప్రదేశ్ Anantapur జిల్లాలోని బొమ్మనహల్ మండలంలో ఉన్న ఉద్దేహల్ గ్రామంలో ఉన్నాం. బళ్ళారికి సమీపంగా, కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారికి సమీపంగా ఇటు రాయదుర్గానికి మధ్యలో ఈ ఊరు ఉంది. ఇక్కడ ఆ తోటలోనే ఉన్నాం. మనం రైతుతో మాట్లాడి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్న రైతు పినకలపాటి Maruti Prasad గారు. మొత్తం ఎంత భూమిలో ఎన్ని సంవత్సరాలుగా ఈ తోట సాగు చేస్తున్నారు, ఎందుకు ఈ జ్యూస్ తయారు చేయాలనే ఆలోచన వచ్చింది, ఎన్నాళ్ళుగా దీన్ని తయారు చేస్తున్నారు, ఏ ధరలకు అమ్ముతున్నారు, ఈ ప్రాసెసింగ్ అంతా ఎట్లా చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. ఎన్ని ఎంత భూమిలో ఈ పండ్లు సాగు చేస్తున్నారు సార్? మొత్తం రెండు ఎకరాల్లో ఎన్ని చెట్లు ఉన్నాయి మొత్తము?
టూ రెండు ఎకరాల్లో చేస్తున్నాను. నూట యాభై చెట్లు ఉన్నాయి.
నూట యాభై మాన్లు వేసుకున్నారు. ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా పండిస్తున్నారండి?
ఇప్పుడు పదహైదు సంవత్సరాలు అయిందండి చెట్లు నాటి.
పదిహేను సంవత్సరాలు.
త్రీ ఇయర్స్ అయిన తర్వాత స్టార్ట్ అయింది క్రాపు. అంటే ఇప్పుడు పన్నెండు, ఇప్పుడు వచ్చేది పదమూడో క్రాప్.
పన్నెండు సంవత్సరాల నుంచి పంట తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఇది సీజనల్ క్రాప్.
పదమూడవ క్రాప్ సీజనల్గా.
మనకి ఫిబ్రవరి మార్చిలో, ఫిబ్రవరి ఎండింగ్ పూత వస్తుంది, జూన్ జూలైలో కోతలు పండ్లు వస్తాయి.
ఎండాకాలం పూర్తయ్యే ముందు, వేసవి పూర్తయ్యే ముందు,
అంతే. మ్యా మ్యాంగో స్టార్ట్ అయిన తర్వాత ఇది స్టార్ట్ అవుతుంది.
అవును మ్యాంగో అయిపోతున్న దశలో వచ్చేస్తుంది.
సీజనల్ ఫ్రూట్ ఓన్లీ. మనకి జ్యూస్ కూడా సీజనల్లోనే చేయాలి ప్రాసెస్ కూడా. అది టూ మంత్స్లో మనకు ప్రాసెస్ చేసుకోవాలి అంతే.
ఆహాహా, ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఏ వెరైటీ అండి ఇది? అల్ల నేరేడులో చాలా ఉంటాయి కదా.
ఇది బహుడోలి, కృష్ణగిరి, ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి అన్నీ.
కొన్ని నాలుగైదు రకాలు అంటే నా నాటు రకం ఆ పూర్వకాలంలో ఏవి దొరికినాయో అవే.
నాలుగైదు రకాలు ఉన్నాయి. అట్లా అలా కూడా ఉన్నాయి. కొన్ని జ్యూస్కి మంచి క్వాలిటీ వచ్చేటివి ఉన్నాయి, కొన్ని జ్యూస్కి, కొన్ని తినడానికి ఉన్నాయి. కానీ జ్యూస్కి వచ్చేది అయితే బాగా మంచి కలరు ఉంటుంది. మనం తినడానికి వచ్చే తినే పండు వచ్చి లావు ఉంటుంది, కానీ వైట్ తెల్ల తెల్లగా ఉంటుంది లోపు పల్పు.
ఓకే ఓకే ఓకే
జ్యూస్కి వచ్చే వెరైటీ మనం ఇంకా సపరేట్గా పెంచుకుంటే ఇంకా బాగుంటుంది జ్యూస్ చేసుకోవాలనుకుంటే.
ఆహాహా,
కాబట్టి ప్రస్తుతం నాలుగైదు రకాలు మిక్సింగ్గా ఉన్నాయి అన్నీ.
ఓకే, అన్నీ కలిపి ఇవి చేస్తున్నారు.
అవును.
ఓకే, ఇప్పుడు ఈ జ్యూస్ ఎన్ని సంవత్సరాలుగా తయారు చేస్తున్నారు ఇట్లా ప్రాసెస్ చేయడము?
ఇది యాక్చువల్గా నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ పళ్ళు మిగిలిపోవడము, ఫ్యూచర్లో ఎక్కువ తోటలు పెరుగుతాయి మా రాయలసీమలో అనేసి, ఫ్యూచర్లో మార్కెటింగ్ ప్రాబ్లం అవుతుంది అనేసి ఫైవ్ ఇయర్స్ నుంచి, ఒక ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రాసెస్ యూనిట్ వైపు అడుగులేసాను అనమాట. సో నేను సైంటిస్టులను కలిసి సిఎఫ్టిఆర్ఐ సెంట్రల్ ఫుడ్ రీసెర్చ్ సెంటర్కి వెళ్ళేసి అక్కడ కొన్ని సలహాలు తీసుకొని మైసూరు మైసూర్కి వెళ్ళాను.
ఆహాహా. ఎక్కడ సార్ అది? ఎక్కడ? మైసూరు.
అక్కడ వాళ్ళు ఫార్ములాస్ అన్నీ, వాళ్ళ టెక్నాలజీ అంతా మనకు చెప్పారు. కానీ అన్నీ షుగర్ షుగర్ యాడెడ్ వల్ల జామ్ చేసే జామ్ అంటే దీంట్లో దీంట్లో ప్రిజర్వేటివ్స్, ఫుడ్ కలర్స్ అన్నీ వేస్తారు.
ఆహా, షుగర్ యాడ్ అయ్యి ఉంటుంది జామ్లో.
ఎక్కువ ఈ డయాబెటీస్ వాళ్ళు కోసమే మనము కాన్సెప్ట్ ఇది కాదు, ఇవి ఈ జ్యూస్ కాబట్టి
ఏది ఇది కాదు, ఈ జ్యూస్ అంటే ఇంతకు ముందు ఈ Neredu Juice, అల్ల నేరేడు జ్యూస్ తయారు చేస్తున్నారా అంతకు ముందు మీరు చేయడానికి ముందు?
చే సిరప్ అవి చేశాను, కానీ వేరే ఎక్కడ ఎవరు చేయలేదండి.
మనం కాకుండా వేరే ఎక్కడైనా ఎవరైనా?
ఇంకా మనమే దీని దీని వైపు తొలి అడుగులు వేసాము. సో చక్కెర కలపడం వల్ల, చక్కెర ప్రెజర్వేటివ్ కలపడం వల్ల సిరప్ వీటిని అవాయిడ్ చేశారు చాలామంది, మార్కెటింగ్ కష్టంగా ఉండింది.
ఇది సిరప్,
సో మన మన థాట్స్ కూడా, మన ఆలోచనలు కూడా చక్కెర లేకుండా ప్రెజర్వేటివ్ లేకుండా న్యాచురల్గా ఇవ్వాలనే దాని మీద మనం రీసెర్చ్ చేసుకుంటూ పోతే ఇది మనకు మంచి ఫార్ములా మనకు దొరికింది. సో దీన్ని కూడా మళ్ళీ సైంటిస్టులతో మళ్ళీ మాట్లాడి వాళ్ళ దగ్గర వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మళ్ళీ దీన్ని నిలువ ఉండేటట్లు ఎలా చేస్తే ప్రాసెస్ అనేది, ఆ ప్రాసెస్ విధానం కూడా ఏమీ లేకుండా నిలువ ఉండేటట్లు మనం ప్రాసెస్ ఏమీ కలుపుకోకుండా, దీంట్లో ఫుడ్ కలర్ కానీ షుగర్ కానీ ఎనీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ లేదు, న్యాచురల్ గాజు బాటిల్లోనే అయితేనే నిలువ ఉంటుంది.
ఇది జ్యూస్. అంటే ఏమీ కలపకుండా, ఏమీ కలపలేదా ఇందులో? గా గ్లాస్ బాటిల్
అందుకోసం దీంట్లో క్వాలిటీ కూడా చెడదు. ఇది వన్ ఇయర్ ఉంటుంది మనకు.
వన్ ఇయర్.
ఇది ఒక weekly one or two bottles diabetes ఉన్న వాళ్ళు తీసుకుంటే వారం రోజులు బ్లడ్లో షుగర్ కంట్రోల్గా ఉంటుంది, Levels sugar levels కంట్రోల్గా ఉంటుంది.
Okay. ఇప్పుడు ఇది జ్యూస్ చేస్తున్నారు కదా మీరు, ఈ జ్యూస్ చేస్తున్నప్పుడు ఎక్కడ చేస్తారు ఇది జ్యూస్ చేయడం అనేది? ఇక్కడే మీరే ప్రాసెస్ చేస్తున్నారా వేరే ఎక్కడైనా చేయి?
ఇక్కడే మాకు గోడ గోడౌన్స్లో అంతా అప్పుడంతా క్లీన్ చేసుకొని బాగా మొత్తం మెడిసిన్ అంతా కూడా
ఆహా, ఇప్పుడు అంటే మనం చలికాలంలో ఉన్నాము, మళ్ళీ సీజన్లో చేస్తారు.
సీజన్లో సీజన్లో అంతా వాష్ చేసుకొని అంత హైజీనిక్గా చూసుకొని అంత.
ఫ్రూట్ వస్తుంది కదా, ఫ్రూట్ వచ్చిన తర్వాత ఫ్రూట్ అంతా ఎట్లా తీసుకుంటారు మీరు ఈ పండ్ల తోటలో? అంటే పైకి ఎక్కి తీసుకుంటారా లేదా నేల మీద?
ఎత్తైన స్టూల్స్ ఉన్నాయి, కొన్ని పిల్లలు చెట్లు ఎక్కుతారు, కొన్ని వెదురులు వేసుకొని అలా దాన్ని సపోర్ట్ చేసుకొని ఎక్కి కోస్తారు బ్యాగ్లో.
కోస్తారు. పూర్తిగా పండిన కాయనే, మళ్ళీ కోసి పక్కన పెట్టి మాగబెట్టుకోవడం లేదు.
బాగా పండిన కాయలే పండిన కాయనే కొయ్యాలి. పండిన కాయ లేదు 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 ఏ ఇది మాగదు. మనం అన్ని ఫ్రూట్స్ లాగా పచ్చికాయ కోస్తే మాగదు.
మాగదు.
ఏమైతే మాగి ఉంటుందో ఉంటుందో అలాగే ఉంటుంది అది. అక్కడి నుంచి కుళ్ళుడు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పండేది ఏముండదు నెక్స్ట్ డే.
ఓకే ఓకే. ఆహా, ఓకే.
కాబట్టి పండు తీసిన తర్వాత వెనక ప్రాసెస్ చేసుకోవాలి. పల్ప్
ఎంత టైంలో చేయాలి? ఇవాళ పండు తీసుకున్నారు తోట నుంచి, టెన్ అవర్స్లో అయిపోవాలి, లేదంటే పండు మళ్ళీ డ్యామేజ్ అయిపోతుంది.
ఒక టెన్ అవర్స్లోనే అయిపోవాలి అయిపోవాలి పండు డ్యామేజ్ ఫంగస్ వచ్చేస్తుంది.
సో టెన్ అవర్స్లో ప్రాసెస్ చేయాలి కాబట్టి దూరం పంపించడానికి లేదు, ఇక్కడే చేసుకోవాలి.
దూరం పంపించండి, ఇక్కడే చేసుకోవాలి
అంటే మీరు మీది చిన్న షెడ్లో ఏదో చేసుకున్నట్టున్నారు.
చేసుకోవాలి.
ఆహాహా, ఓకే. అంటే ఏంటి ఎట్లా ఉంటుంది సుమారుగా ప్రాసెస్? ఈ పళ్ళన్నీ కలుపుకొని అంటే సీడ్ తీసేస్తారా ముందుగా?
పల్ప్ పల్పర్ మిషన్ ఉంది, దాంట్లో సీడ్ అంతా వన్ సైడ్ అయిపోతుంది, ఈ గుజ్జు అంతా వన్ సైడ్ వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఈ గుజ్జును కూడా కొద్ది ప్రాసెస్ చేసేసి మనం ఫిల్టర్ చేసుకొని జ్యూస్ని డివైడ్ చేసుకొని మళ్ళీ ఈ జ్యూస్ని ఫిల్లింగ్ చేస్తాం.
ఈ జ్యూస్ని గ్లాస్ బాటిల్స్లో ఫిల్ చేసుకొని సీల్ చేస్తారు.
కొద్దిగా హాట్ చేసి వెయిట్ చేయాలి, కొద్దిగా ప్రాసెస్ ఉంది, ఆ ప్రకారం చేస్తాం చేస్తాం.
ఆహా, ఓకే ఓకే. ఆ ప్రాసెస్ ప్రకారం చేసుకుంటారు. ఎంత ఉంటుందండి ఇది క్వాంటిటీ ఎంత ఈ ఒక్కో bottle?
two hundred ML
Two hundred M L, పావు లీటర్ కంటే కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో ఇది ఇట్లా జ్యూస్ చేస్తున్నారు. మొదలు జ్యూసే చేశారా? ఇవి ఇంకా ఇంకేమేం ప్రొడక్ట్స్ చేస్తున్నారు జ్యూస్ కాకుండా?
ఈ ఫస్ట్లో చేసింది జాము, సిరప్, మళ్ళీ అయిన తర్వాత
జాము, సిరప్. అంటే సిరప్ అంటే కొద్దిగా జ్యూస్ మీద చిక్కగా ఉంటుంది.
చిక్కగా ఉంటుంది, చక్కెర యాడెడ్ అయి ఉంటుంది, డైల్యూట్ చేసుకుని.
చక్కెర, ఇవి రెండిట్లలో చక్కెర, దీంట్లో చక్కెర కానీ ఏవి యాడ్ చేయలేదు, ఓన్లీ ఫ్రూట్ జ్యూస్ అంతే.
లేదు లేదు ఏమీ లేదు.
సీడ్ తీసిన తర్వాత పల్ప్లోంచి తీసుకున్న జ్యూస్.
ఇంకా ఒకటి సీడ్ విత్ విత్తనాలతో సహా జ్యూస్ చేసామన్నమాట.
ఇందులో వాటర్ అయినా ఏదైనా యాడ్ అవుతుందా? కనీసం వాటర్ కూడా యాడ్ చేస్తారు, వాటర్ యాడ్ చేస్తారు ఎందుకంటే ఆ form
వన్ ఆర్ టూ పర్సెంట్ వేస్తాం, one or two అంటే మనకు సీజన్లో వచ్చే ఫ్రూట్ ఆ రోజు రైన్స్ ఉంటే వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది పండులో.
ఓకే,
సో ఎండలు ఉంటే షుగర్ శాతం ఎక్కువ ఉంటుంది. సో బ్రిక్స్ కొలమానము బ్రిక్స్ అంటారు దాన్ని, షుగర్ని కొలవడం, స్వీట్నెస్ని కొలవడానికి ఇది ట్వెల్వ్ పర్సెంట్ పెట్టామన్నమాట.
అవును, స్వీట్ ఎంత ఉందని తెలుసుకోవడానికి.
అంటే మనకు బాగా ఎండలు ఉంటే సిక్స్టీన్ పర్సెంట్ వరకు బ్రిక్స్ వస్తుంది. అవి ఫోర్టీన్ ఫిఫ్టీన్ అట్లా ఆవరేజ్ రావడానికి థర్టీన్ అట్లా వస్తుంది. ఆవరేజ్ రావడానికి పన్నెండు పర్సెంట్ బ్రిక్స్ పెట్టామన్నమాట.
పన్నెండు పర్సెంట్ బ్రిక్స్ ఉంటాయి షుగర్.
బ్రిక్స్ పెట్టాము,
ఓకే, సో ఇట్లా ఇది చేసుకుంటున్నారు. తర్వాత జామ్ కూడా చేశారు మొదట.
జామ్ చేసాము.
ఇది పౌడర్ ఏదో ఉంది, ఏం పౌడర్ ఇది? ఇది కూడా
పల్ ఇది విత్తనాలు అన్నీ డివైడ్ అయిన తర్వాత ఎండబెట్టేసి,
ఏది పల్పు తీసి జ్యూస్ చేస్తారు, మిగిలిన సీడ్.
అవును, ఈ విత్తనాలు విత్తనాలన్నీ డివైడ్ అయిపోతాయి కదండి, అవి పల్లీల్లాగా ఉంటాయి. అవి ఎండబెట్టేసి మళ్ళీ అవుట్లో కొద్దిగా నలిపేస్తే దాంట్లో గింజలు వస్తాయి, మన కాఫీ గింజల్లాగా చిన్న చిన్న గింజలు వస్తాయి.
ఓకే
ఆ గింజలన్నీ డివైడ్ చేసేసి మళ్ళీ వా బాగా ఎండిన తర్వాత మళ్ళీ వాష్ చేసి మళ్ళీ పిండి మిషన్ బట్టి ఎండబెట్టి పిండి మిషన్లో వేసి ప్యాకింగ్ చేసేది. ఇది four hundred grams hundred rupees ఇస్తున్నాను.
okay ఇది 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 నాలుగు వందల గ్రాముల వెయిట్ ప్యాకెట్ హన్ వంద రూపాయలకు ఒకటి చొప్పున ఇస్తున్నారు.
రైట్, హండ్రెడ్.
ఇది ఎట్లా సార్ జ్యూస్ ధర ఎట్లా ఉంది?
ఇది ఇది వచ్చేసి మన కేజీ పళ్ళుకి రెండు బాటిల్స్ వస్తాయి, రెండు బాటిల్స్ వస్తాయి వస్తాయి.
కేజీ పళ్ళని మనము పల్పు తీసి చేస్తే రెండు బాటిల్స్ వస్తాయి, అంటే ఒక two hundred M L two hundred M L bottles.
యాక్చువల్గా మనకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది. మనము కొద్ది మార్కెట్లో అందరికీ తెలవాలనేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాను.
ఎంఆర్పి వచ్చేసి రెండు వందల రూపాయలు ఉంది, కానీ వంద రూపాయలకి ఇస్తున్నారు ప్రస్తుతానికి, ఎందుకంటే తెలియాలి అని చెప్పేసి.
రెండు వందలు ఇస్తున్నాను. వాళ్ళు ఎవరన్నా కావాలంటే కూడా మా నంబర్ ఉంది, వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు, వాట్సాప్ మెసేజ్ చేస్తారు. వాళ్ళకు మేము బస్సులో పెడితే వాళ్ళు అక్కడ ట్రాన్స్పోర్ట్లో వేస్తే బాక్స్ కూడా బాక్స్ కూడా ఇట్లా మధ్యలో అర్రులు ఉండేటట్లు బాటిల్ పగిలిపోకుండా ట్వంటీ ఫైవ్ ఇట్లా ఐదు ఇట్లా ఐదు ట్వంటీ ఫైవ్ వస్తాయి.
ఆహా, ఏది ఇట్లా ఇదేదో బాక్స్ కూడా రెడీ చేయించినట్టున్నారుగా. ఇరవై ఎన్ని పడుతున్నాయి ఇందులో? ఇరవై ఐదు. ఇరవై ఐదు బాక్సులు సెట్ చేసి, అంటే మినిమం ఆర్డర్ ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఉంటేనే బాటిల్ నలగకుండా పగిలిపోకుండా పోతుంది.
ఇట్లా పంపించినప్పుడు ఏమి డ్యామేజ్ ఏమి అవ్వట్లేవు?
మనం ఏం కాలేదు, పంపించాము, ఏమి లేదు ఏం లేదు, క్లియర్గా తీసుకెళ్ళమని నేను డ్రైవర్కి వాళ్ళకి చెప్పేస్తాము, వాళ్ళు అక్కడ కలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో వేస్తే మన ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా నేనే ఇచ్చాను, సో వాళ్ళు కలెక్ట్ చేస్తారు.
ఓకే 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 అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇంక్లూడ్ చేసి హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు.
అక్కడ వాళ్ళు పికప్ చేసుకునేది వాళ్ళు అక్కడ.
ఓకే ఓకే ఓ సో ఇట్లా ఇది ఇస్తున్నారు కదా, అంటే ఒక కేజీ నుంచి రెండు బాటిల్స్ తయారవుతున్నాయి అని అంటున్నారు. మామూలుగా పళ్ళు అమ్ముకుంటే ఎంత ధరకి వెళ్తాయి?
పళ్ళు అమ్ముకుంటే ఇప్పుడు వంద రూపాయలు వస్తుంది. ఇంకా ఇంతకుముందు వన్ ట్వంటీ వరకు అమ్మాము, ఇప్పుడు తోటలు ఎక్కువైపోయినాయి కాబట్టి మనకు యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
వంద రూపాయలు.
యాభై లాస్ట్లో మంచి పళ్ళు ఎక్కువ వస్తే యాభై రూపాయలు లాస్ట్, హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది మధ్యలో.
హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. ఓకే ఓకే సో అంతకంటే ఎక్కువ లాభం వస్తుందనే ఈ ఈ పని ఎందుకు ఇది చేయాలనుకున్నారు అసలు? జ్యూస్
అంటే యాక్చువల్గా ఎక్కువ రాయలసీమలో ఎక్కువ తోటలు పండిస్తారు హార్టికల్చర్. అప్పుడు స్టార్టింగ్లో పెట్టినప్పుడు నాకు వంద రూపాయల పైన కూడా అమ్ముకున్నాను.
ధర ఎక్కువ వచ్చినది
సో రాను రాను ఎక్కువ తోటలు రైతులు ఎక్కువ పండిస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో ఇలాంటి మార్కెటింగ్ ప్రాబ్లం వస్తుంది, దీన్ని ఎలాగైనా నిలువ ఉంచాలి. సో ఇది ఎన్ని రకాల వై వైద్యానికి పనికొచ్చే మెడిసిన్గా వాడే జ్యూస్ కాబట్టి మెయిన్గా డయాబెటీస్ వాళ్ళు బాగా వర్కౌట్ అవుతుంది.
దీంట్లో ఉండే బెనిఫిట్లో డయాబెటీస్ అంటే షుగర్ ఉన్న వాళ్ళు
ఆ బెనిఫిట్స్ ఉన్నాయి చాలా. హెల్త్ బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్గా ఉంటాయి. మేము కూడా వాడుతున్నాము. సో ఇంకా ఇతరుల కూడా చాలా పనికొస్తాయి.
అంటే ఇది డాక్టర్స్ చెప్పారా అండి?
డాక్టర్స్ కూడా చెప్పారు, నెట్లో కూడా చూసాము.
ఆహాహా. మామూలుగా పళ్ళు తినడం వల్ల ఉపయోగమేనా?
జనరల్గా
అల్ల నేరేడు పళ్ళు తింటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
ఆ పళ్ళు న్యాచురల్గా పళ్ళు దొరికితే ఇది అది ఇంకా చాలా బాగుంటుంది. కానీ మనకు సీజన్ అంతా దొరకదు కాబట్టి సీజనల్ ఫ్రూట్ ఇది.
అవును.
మళ్ళీ ఇది వన్ ఇయర్ నిలువ ఉంటుంది. ఇది మనకు సీజన్ వచ్చే వరకు మళ్ళీ నెక్స్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది
ఓకే, అంటే సీజన్లో మాత్రమే ఫ్రూట్ దొరుకుతుంది, ఆఫ్ సీజన్లో దొరకదు కాబట్టి ఆ సీజన్లో వచ్చిన ఫ్రూట్ని ఈ విధంగా ప్రాసెస్ చేసి జ్యూస్ చేసి ఎప్పుడు కావాలన్నా వాడుకునేలాగా ఇస్తారు.
చేస్తాం. ఇది ఓపెన్ చేస్తే ఆ పూటకు అయిపోవాలి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు వన్ ఆర్ టూ డేస్ పెట్టుకోవచ్చు. ఇది ఒక్కరుగాని తాగొచ్చు, వన్ బై టూ చేసుకోవచ్చు. మీరు కావాలంటే డైల్యూట్ చేసుకోవచ్చు.
డైల్యూట్ అంటే ఓపెన్ చేసి గ్లాస్లో పోసుకొని
ఓపెన్ డైరెక్ట్గా తాగొచ్చు, ఏమి కాదు.
డైరెక్ట్గా కూడా తాగొచ్చు.
ఇంకొకటి ఏమంటే ఇది టేస్ట్ ప్రతి బాటిల్కి different different day by day different ఉంటుంది. క్లైమేట్ బట్టి ఎండలు ఎక్కువ ఉంటే స్వీట్గా ఉంటుంది, ఓ రైన్స్ పడితే కొద్దిగా స్వీట్ తగ్గుతుంది.
ఏది ఫ్రూట్ స్టేజ్లోనా? ఇప్పుడు కూడా స్టేజ్ ఫ్రూట్ స్టేజ్లో ఆ ఫ్రూట్ ఏ స్టేజ్ ఏ ఏ రుచిలో ఉందో అదే రుచిలో ఇది వస్తుంది.
ఫ్రూట్ స్టేజ్లో ఫ్రూట్ స్టేజ్లో ఫ్రూట్స్ మనం హార్వెస్టింగ్ టైంలో ఏ ఏ రు అదే రుచిలో ఉంటుంది. మనము కెమికల్స్ వాడము కాబట్టి, ఎలాంటివి వాడము కాబట్టి అందుకే ఆవరేజ్ ఒకటే ఒకే విధంగా ఉండదు, జస్ట్ చేంజ్ అవుతుంటుంది.
ఓకే, అన్నీ ఒకే విధంగా ఉండవు. అదే ఈ రోజు చేసిన ఒకలాగా ఉండొచ్చు, రేపు చేసిన ఒకలాగా ఉండొచ్చు.
ఇది ప్యూర్ జ్యూస్ కాబట్టి దీన్ని మళ్ళీ ఏమన్నా కావాలనుకుంటే టేస్ట్ కోసం వాళ్ళు చక్కెర యాడ్ చేసుకోవచ్చు.
అంటే ఎవరు షుగర్ లేని వాళ్ళు ఎవరైనా తాగితే
ఎవరుంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళని వాళ్ళ దాంట్లో లేదంటే రెండు నాలుగు డ్రాప్ ఐదు డ్రాప్లు లెమన్ నిమ్మకాయని పిండుకోవచ్చు, కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకోవచ్చు, చిటికెడు ఉప్పు వేసుకోవచ్చు.
లెమన్ వేసుకోవచ్చు, లేదు కొంత వాటర్ కూడా వేసుకోవచ్చు.
ఇద్దరు తాగొచ్చు, ఒకరైనా తాగొచ్చు, ఏమి కాదు.
ఓకే, కొంత ఇప్పుడు దీన్ని టూ హండ్రెడ్ ఎంఎల్ దాంట్లో ఇంకొక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కలుపుకొని టూ పా రెండు భాగాలుగా చేసుకుని
వాటర్ కూడా కలుపుకోవచ్చు, కాకపోతే టేస్ట్ తగ్గుతుంది
అదే అదే డిఫరెంట్గా ఉండడం కోసం అట్లయినా చేసుకోవచ్చు, వాళ్ళ చేసుకోవచ్చు.
అంతే. వాళ్ళు నచ్చినట్లుగా వాళ్ళు తయారు చేసుకోవచ్చు.
ఓకే, ఇది జ్యూస్. ఈ జ్యూస్ కాకుండా సిరప్లు కూడా ఇస్తున్నారు కదా, ఇది షుగర్ యాడెడా?
షుగర్ యాడెడ్ అది.
ఆహా, ఓకే, పళ్ళ పళ్ళ పల్పు నుంచి తీసిందే,
అదేం పెద్దగా సేల్స్ లేదండి, మార్కెట్లో డిమాండ్ లేదు. ఎందుకంటే చాలా ఉన్నాయి షుగర్ యాడెడ్ జ్యూస్లు, ఫ్లేవర్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఇష్టపడరు.
కానీ అది కూడా తయారు చేస్తున్నారు.
చేస్తున్నాము, అది పెద్ద మూమెంట్ లేదు.
ఎక్కువగా అయితే ఇది.
జాము తయారు చేస్తున్నాము. ఈ దీంట్లోనే ఇది న్యాచురలే, దీంట్లో ఏం ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ లేవు, షుగర్ కానీ. అంటే ఫ్రూట్స్ని పళ్ళుని విత్తనాలతో సహా క్రష్ చేసేస్తాం.
ఆహాహా,
క్రష్ చేసి ఫిల్టర్ చేసి జ్యూస్ ఇది అనమాట.
ఓకే, సీడ్ కూడా ఉంది కాబట్టి ఒగరుగా ఉంటుంది.
ఒగరుగా ఉంటుంది, ఈ ఒగరుగా చాలా ఒగరుగా ఉంటుంది. ఒక యాభై ఎంఎల్ తీసుకొని గ్లాస్లో వాటర్ యాడ్ చేసుకొని పరగడుపుకే, అంటే ఉదయాన్నే తాగితే గ్యాస్ రిలీజ్ అవ్వడము, బాగా ఫ్రీగా ఉండడము, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది.
ఉదయాన ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని గ్లాస్లో.
కానీ ఎక్కువ తాగలేము, ఇది చాలా ఒగరుగా ఉంటుంది.
ఓకే ఓకే, హార్డ్ అండి.
కానీ మెడిసిన్గా చాలా వర్కౌట్ అవుతుంది, బాగా పనిచేస్తుంది, చాలా ఉంటాయి.
మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి కాబట్టి చాలా ఉపయోగం అవుతుంది. ఇప్పుడు ఇవి ఈ జ్యూస్ అన్ని కూడా ఎన్ని ఎన్ని రోజులుగా అమ్ముతున్నారు సార్ మీరు ఇవి?
ఇది యాక్చువల్గా ఫైవ్ ఇయర్స్ నుంచి చేసినా కూడా నేను ఫార్ములా చాలా చెడగొట్టుకున్నాను. దాదాపు ముప్పై లక్షలు నష్టపోయాను నేను.
ఇది ఇదంతా డెవలప్ చేసే క్రమంలో
ఈ గాజు బాటిల్స్ కొనడము అన్నీ చాలా వేస్టేజ్ అయిపోయినప్పుడు.
ముందుగా కూడా మొదట్లో గాజు బాటిల్ చేయలేదా?
లేదు లేదు, ప్లాస్టిక్ బాటిల్స్ చేయడము, రకరకాలుగా ప్రయోగాలు చేశాను, చాలా నష్టపోయాను. సో ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఇది స్టాండ్ అయ్యింది. ఇంకా లాస్ట్ ఇయర్ చేసిండేది కూడా అలాగే ఉన్నాయి కొన్ని, చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందని. ఇంకా అదేమి చెక్కు చెదరలేదు, చేయలేదు చేయలేదు, ఊరికే అబ్జర్వేషన్ కోసం పెట్టాను.
సేల్ చేయకుండా సేల్ చేయకుండా
సో ఇది స్టార్టింగ్లోకి ఇప్పటికి కొద్ది కలర్ కొట్టి డిస్క్ అవుతుంది, ఎందుకంటే ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి.
ఓకే,
కొద్దిగా కలర్ షేడింగ్ అవుతుంది, కానీ టేస్ట్లో కానీ ఇంకా దీంట్లో కానీ ఏం తేడా ఉండదు తేడా ఉండదు.
ఏమి తేడా అయితే లేదు. ఓకే. ఎట్లా ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని బాటిల్స్ చేశారు మొత్తము?
ఒక సిక్స్ సెవెన్ థౌజండ్ చేశాను బాటిల్స్ అంతే.
ఆరు వేలు ఏడు వేలు ఇప్పటి వరకు బాగానే ఫ్రూట్స్ కూడా అమ్మారు.
ఫ్రూట్స్ కూడా అమ్ముకున్నాను. సో మనం ట్రైలర్లో నష్టపోయేందుకు ఇంత మార్కెటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఏమన్నా మన ఫీడ్బ్యాక్ వాళ్ళు తీసుకున్న వాళ్ళ నుంచి మనకి ఏమన్నా సలహాలు సూచనలు ఇస్తే ఇంకా కొద్ది సైంటిస్టులతో కూడా ఆలోచన చేసి ఇంకా కొద్ది మోడిఫికేషన్ చేసి ఈ రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందరికీ ఒక మనం ఒక ఇది పెట్టాలనేసి ప్రాసెస్ యూనిట్ పెట్టేసి nearly one or two crores అవుతుంది.
ఆహాహా. జ్యూస్ యూనిట్ లాగా పెద్దది.
పెద్ద ప్రాసెసింగ్ పెట్టి మనం కూడా పళ్ళు తీసుకొని అప్పుడు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు అంతవరకు మనం ట్రైలర్లోనే మనము చిన్నగా చేసుకొని మనం మార్కెటింగ్ అంతా స్టడీ చేసుకోవాలా.
చిన్నగా చిన్నగా చేస్తున్నారు ప్రస్తుతానికి.
ఇదంతా తయారు చేసేది ఎంత కష్టపడ్డామో మార్కెటింగ్ కూడా అంతే కష్టం ఉంది. సో నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కొంత తీసుకెళ్తున్నారు హైదరాబాదు, బెంగళూరు పరిచయాలు ఉన్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు మళ్ళీ రిపీట్ వస్తున్నారు.
ఆహా, మీకు పరిచయాలు ఉన్న వాళ్ళు ఎట్లా ఉందని చెప్తున్నారు వాళ్ళు?
అందరూ చాలా బాగుందని చెప్పారు సార్.
మీరు కూడా వాడుతున్నానన్నారు.
ఇంతవరకు నేను కూడా వాడుతున్నాను, మాకు కూడా డయాబెటీస్ ఉంది, మేము కూడా వాడుతున్నాము.
ఆహా. ఎట్లా ఉంది సార్ మీరు వాడుతున్నప్పుడు రిజల్ట్ బాగుందా మీకు?
బాగుంది, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
అంటే
మనకి ఎప్పుడన్నా మన ఫుడ్ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు హెవీ ఫుడ్ అయ్యి కడుపులో మనకు అలాగే ఉన్నప్పుడు అరగనప్పుడు అది తాగితే రిలీఫ్ వెంటనే రిలీఫ్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ రిలీఫ్ అవుతుంది. ఆ బ్లడ్లో షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్గా ఉంచుతుంది. అది
ఓకే. తాగడానికి ఎట్లా ఉంటుంది? సేమ్ ఫ్రూట్ ఫ్లేవరే వస్తుందా?
ఫ్రూట్ ఫ్లేవర్ ఉండు, ఫ్రూట్స్ ఎలా ఉంటుందో పులుపు
ఓపెన్ చేసుకోవడం ఓపెనర్తోనే.
పులుపు తీపి ఒగురు ఎలా ఉంటుంది, ఆ ఫ్రూట్స్ ఎలా ఉంటే అలా ఉంటుంది. అన్ని రకాలుగా.
సో ఓపెన్ చేయండి చూద్దాం, టేస్ట్ చేసి చూద్దాం, చెప్దాం.
ఇది కొద్దిగా ఏమి ఉండదు.
గ్యాస్ ఏమీ లేదు.
ఇది చిల్లింగ్ లైట్ కూలింగ్ పెట్టుకుంటే ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా ఉంటే కొద్దిగా టేస్ట్ తక్కువ అనిపిస్తుంది.
ఆహా. ఓకే, ఇట్లా గ్లాస్లో వేసుకోవచ్చు, కావాలనుకుంటే ఇంకా డైరెక్ట్ కూడా తాగొచ్చు.
అంటే టేస్ట్ తెలవాలంటే గ్లాసులో వేసుకునే తాగాలి. ఇలా ఎత్తేసుకుంటే మనకు కొద్దిగా ఒక మీరు ఫస్ట్ అది ట్రై చేయండి.
అదే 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 ఫస్ట్ టేస్ట్ చేసి చూద్దాము.
ఇది కొద్దిగా వేసి చూడండి. ఇది
సేమ్ అలా నేరేడు పండు ఎలా ఉందో అలాగే ఉంది.
కొద్దిగా
కొంత నిమ్మకాయ, ఉప్పు.
కొద్ది కొద్దిగా కొద్దిగా సాల్ట్. ఇప్పుడు టేస్ట్ మారుతుంది కొద్దిగా.
ఆహా, ఓకే. లేదు కొంతమందికి షుగర్ ఇష్టం ఉంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఎస్ యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నిమ్మకాయ షర్బత్ లాగా కొద్దిగా, కాకపోతే ఇదే అల్ల నేరేడు ఫ్లేవర్ అయితే తెలుస్తుంది పూర్తిగా.
కొద్దిగా ఆ ఫ్లేవర్ చేంజ్ అవుతుంది, కొద్దిగా
సో ఇట్లా ఎట్లా కావాలనుకుంటే అట్లా వాడుకోవచ్చు.
అట్లా చేసుకోవచ్చు. మన లెమన్ మంచిదే, కొద్దిగా సాల్ట్ వేస్తాం. మనం మామూలు నిమ్మ జ్యూస్లో కూడా సాల్ట్ వాడతాం కదా చిటికెడు, టేస్ట్ చేంజ్ కోసం అంతే.
అవును, అంటే ఎవరి టేస్ట్ ఎలా కోరుకుంటే.
వాళ్ళకి కొంతమంది అలాగే తాగుతారు.
సో ఇది చేస్తున్నారు కదా, ఎలాంటి రెస్పాన్స్ కనబడుతుంది తీసుకెళ్ళిన వాళ్ళ నుంచి మీకు?
తీసుకున్న వాళ్ళు రెస్పాన్స్ బాగానే ఉంది సార్. మళ్ళీ పంపి రిపీట్ పంపిస్తున్నాము. కాకపోతే నేను వేరే బిజినెస్ ఉండడం వల్ల, వేరే ఇబ్బందులు ఉండడం వల్ల నేను ఎక్కువ ఫోకస్ చేయలేకపోయాను.
ఎక్కువ మార్కెటింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు.
అంతే.
కానీ మంచి ప్రయత్నం చేశారు. ఎంత పంట వస్తుందండి ఈ రెండు ఎకరాల నుంచి నూట యాభై చెట్ల నుంచి?
దాదాపుగా చెట్టుకు యాభై కేజీల నుంచి వంద కేజీల వరకు వస్తుంది.
వంద కేజీల వరకు.
ఆవరేజ్గా డెబ్బై ఎనభై కేజీలు వస్తుంది చెట్టుకు.
హుహుహు. హ్మ్.
అట్లా ఒక పన్నెండు టన్నులు అట్లా వస్తుంది మొత్తం మొత్తం మీద ఆరు రెండు ఎకరాలు కలిసి.
పది పన్నెండు టన్నుల పైన దిగుబడి వస్తుంది. మొత్తం అన్నీ చేయాలనుకుంటే ఎన్ని బాటిల్స్ అవుతాయి ఇట్లా జ్యూస్ అంతా చేయాలనుకుంటే ఒక సంవత్సరంలో? మొత్తం అన్ని పళ్ళని బయట అమ్మకుండా మొత్తం జ్యూస్లే చేస్తే మీ పంటతోనే ఇరవై వేల బాటిల్స్ చేయొచ్చు.
ఒక మనము నేను ఒక ఇరవై వేలు బాటిల్స్ చేయొచ్చు, ఇరవై ఇరవై వేలు బాటిల్స్ చేయొచ్చు బయట అమ్ముకోకుండా.
హుహుహు. హ్మ్.
కాకపోతే మంచి స్టార్టింగ్లో మంచి రేట్ వస్తుంది. పెద్ద సైజు పళ్ళన్నీ మనం ఇక్కడ మన గేట్ దగ్గరే మెయిన్ రోడ్ ఇది, highway road, state highway road.
అవును, ఇక్కడ బళ్ళారికి వెళ్తుంది కదా, రాయదుర్గం నుంచి బళ్ళారికి వెళ్ళారు.
అక్కడ ఫ్రంట్లో మన ఇంటి ముందు పెట్టేస్తే మామూలు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. రోజు ఒక వంద కేజీలు రెండు వందల కేజీలు ఇంటి దగ్గర పోతాయి.
వంద రూపాయల కేజీ లాగా వెళ్తాయి.
వంద రూపాయల కేజీలు తక్కువ అమ్మను.
హుహు. వంద రూపాయల కేజీ వెళ్ళే పళ్ళ నుంచి ఒక కేజీ తీసుకుంటే రెండు బాటిల్స్ అవుతున్నాయి.
ఇంకా
దీన్ని రెండు వందలకు అమ్ముతున్నారు.
అవును
డబల్ ధర వస్తుంది, కానీ ప్రాసెసింగ్ ఖర్చు అవుతుంది.
అవుతుంది సార్.
అంటే బాటిలింగ్ కానీ ప్యాకింగ్ కానీ తర్వాత ప్రాసెస్ చేసుకోవడం కానీ.
అది మనం మళ్ళీ సేమ్ ఆవరేజ్గా వంద రూపాయలే వస్తుందండి దీంట్లో కూడా.
కాకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా ధర తగ్గినా కూడా ఈ పంట పెరిగినా కూడా నష్టపోకుండా ఉండడానికి ఈ ప్రాసెసింగ్ అనేది చేసుకోవాలి.
అంతే. ఇంకా ఎవరు తయారు చేసినా మనకు వంద రూపాయలు తక్కువ అంటూ బాటిల్ ఉండదు.
ఉండదు.
తయారు చేసినా కూడా వేరే ఫ్యూచర్లో మార్కెట్ ఎవరైనా చేసినా కూడా అది అట్లయితే ప్యూర్ ఇవ్వగలరు.
ఉమ్. ఓకే ఓకే.
లేదు మనం ఎవరైనా మార్కెట్లో తక్కువ ఇస్తారంటే ఖచ్చితంగా కల్తీ అయినట్లే, అది ఏదో ఒకటి కలిపినట్లే వాళ్ళు, దాంట్లో అనుమానమే లేదు.
అందులో వేరే ఇంకా మిక్స్ చేసి ఉహుహు.
ఇంకా వంద రూపాయలు రైతుకైతే మనకు వంద రూపాయలు కేజీ అమ్ముకున్నట్లు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది వంద రూపాయల బాటిల్ అమ్మితే వంద రూపాయలు కేజీ.
ఓకే ఓకే.
ఎందుకంటే ఒక కేజీ పళ్ళకి రెండు బాటిల్స్ వస్తాయి, త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అట్లా వస్తుంది జ్యూస్ జ్యూస్ వస్తే.
ఉహుహు. ఏది ప్యూర్గా చేస్తున్నాం కాబట్టి. ఓకే.
దాంట్లో జస్ట్ ఒక one or two percent water ఇచ్చి అది బ్రిక్స్ లెవెల్ కోసం, షుగర్ లెవెల్ కోసం కొద్దిగా ఆర్ఓ వాటర్ కలిపేసి మనం హీట్ చేసి కొద్దిగా వేడి చేసి
ఉహు. అదే ఇప్పుడు మీ దగ్గరే దొరుకుతున్నాయి, బ- బయట ఎక్కడైనా స్టోర్లలో ఎక్కడా లేవు.
ఎక్కడ నాకు తెలిసిన మటుకు ఎక్కడ ప్యూర్ ఇండియాలోనే లేదనిపిస్తుంది నాకైతే.
ఉమ్.
నేను మార్కెట్లో చూశాను, మార్కెట్లో ఉండేటివన్నీ ఆన్లైన్లో ఉండేటివన్నీ ప్రిజర్వేటివ్స్, టెట్రా ప్యాకెట్స్, మళ్ళీ ఫ్లేవర్స్, ఫుడ్ ఫుడ్ కలర్స్ అన్నీ యాడెడ్ అయినటివే కెమికల్స్.
మీరు తిరిగారు కదా రీసెర్చ్ చేసే క్రమంలో. ఉహుహు. అంటే ఇట్లా గాజు కాకుండా. ఉమ్. ఓకే ఓకే.
న్యాచురల్ అయితే ఎక్కడ లేదు.
ఉమ్.
ఇది యాక్చువల్గా నైంటీ పర్సెంట్ ఆర్గానిక్ ఉన్నట్లే ఈ Farming కూడా. ఎందుకంటే పేడర్ వేస్తాము, కాకపోతే పురుగు ఆశించకుండా స్టార్టింగ్లో మాత్రం మెడిసిన్ వాడతాం, మందులు పురుగు మందులు కొడతాము.
ఇందులో కూడా పేడ ఎరువు పశువులది ఏది పూత దశలో దశ ఉమ్.
ఈ పళ్ళు పక్వానికి వచ్చే ముందు ఒక వారం ముందే ఆపేస్తాం.
పూర్తిగా.
ఎలాంటి పొడి మందులు కొట్టము, ఇంకా లిక్విడ్స్ కూడా ఏమి కొట్టము.
ఉమ్. ఉహుహు. మ్యాక్సిమం వీలైనంతగా ఇప్పుడు కూడా ఆకంతా పడిపోయినది, దీన్నే దున్నేస్తున్నట్టున్నారు.
ఇది యాక్చువల్ దిన్నే దున్నేసి ప్యాడర్ కూడా దీంట్లోకి వేస్తాం వేసేస్తాం.
పేడ ఎరువు కూడా వేసుకుంటారు. ఉహుహు.
కాబట్టి మనం ఆర్గానిక్ ఉన్నట్లే హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే మనం సర్టిఫికేట్ ఉండాలి. మళ్ళీ మార్కెట్లో వెళ్ళాలంటే మనం అలా చెప్పడానికి కుదరదు కాబట్టి ఆర్గానిక్గా నైంటీ నైన్ పర్సెంట్ ఆర్గానిక్ ఉన్నట్లేనే ఇది.
లేదు, చెప్పట్లేరు ఆ మాటని. అదే అదే కొంత స్ప్రే చేస్తున్నారు తప్ప మిగతా
ఎందుకంటే మనం మెడిసిన్ వాడతాం, ఎందుకంటే ఆ పురుగు ఆశిస్తుంది ఆ టైంలో సాధ మన పండులో చేరుకొని పోయిస్తుంది.
దాన్ని కంట్రోల్ చేయడం సాధ్యం అవ్వదు కాబట్టి. ఉమ్.
అది మనం తినేటప్పుడు నోట్లో కనిపిస్తే మనకు తినలేము అది.
అవునవును.
అందుకోసం స్టార్టింగ్లో మెడిసిన్ వాడతాం.
సో అందుకని ఆర్గానిక్ అని ఏమీ చెప్పడం లేదు, కానీ ఓకే ఫ్రూ బ్లెండ్స్ అనే పేరుతోటి మీరు ఇస్తున్నారు.
చెప్పడం లేదు, అలా ఆర్గానిక్ లాగానే ఉంటుంది అంతే. బ్రాండ్ వచ్చి ఫ్రూ బ్లెండ్స్
ఫ్రూ బ్లెండ్స్ అని మీరు పెట్టుకొని మీరే ఇస్తున్నారు.
అంతే.
ఇప్పుడు ఈ బా మీ బాటిల్స్ ఫ్రూ బ్లెండ్స్ ఈ జామున్ బాటిల్ దొరకాలంటే మీ దగ్గరే దొరుకుతాయి, ఇంకెక్కడైనా దొరుకుతాయా?
దొరక ఎక్కడ ఎక్కడ దొరక ఎక్కడ దొరకవు.
ఎవరికైనా కావాలంటే మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు పంపిస్తారు ఎవరికైనా కావాలి.
ఫుడ్ లైసెన్స్ అన్నీ తీసుకుని మనం అన్ని రకాలుగా జిఎస్టీ అన్నీ ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉందంత.
ఓకే ఓకే సో మీకు కావాలంటే ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు పంపిస్తారు.
పంపిస్తాం.
ఓకే సార్, రైట్ అండి, thank you. ఇది రైతు Maruti Prasad గారు చెప్తా ఉన్నది. వాళ్ళు అల్లనేరేడు పండ్ల తోట సాగు చేయడమే కాదు, ఈ పంట నుంచి ఆ భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా ధర తగ్గినా కూడా నష్టం రాకుండా ఉండాలి. నాకే కాదు, నాతో నాలాగా ఇలాంటి పంటల తోటలు ఎవరైతే సాగు చేస్తున్నారో అలాంటి రైతులందరికీ కూడా ఒక ప్రాసెసింగ్ యూనిట్ చేసి ఈ జ్యూస్ అంతా కూడా అమ్మే ఏర్పాటు చేయాలన్న ఆలోచనతోటి ఈ విధంగా జ్యూస్ తయారు చేసి అమ్ముతున్నారు. ఇది చాలా గొప్ప ఆలోచన. ఎందుకంటే చాలామంది రైతులు పండిన పంటను యథావిధిగా అమ్ముకుంటుంటారు, అధిక ధరలు రావడం లేదనేది చాలామందికి ప్రధానమైన సమస్యగా ఉంది. సో అలాంటి సమస్యను పరిష్కారానికి ముందుకు వస్తున్న వాళ్ళు కొంతమందిలో అలా వారిలో Maruti Prasad గారు కూడా ఒకరిగా చెప్పుకోవచ్చు. వాళ్ళు జ్యూస్ తయారు చేయించే క్రమంలో చాలా సంవత్సరాలుగా, అంటే దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాలుగా ఈ ప్రయోగాలు చేయిస్తున్నానని చెప్తున్నారు. ఇందుకోసం మైసూరుకు వెళ్ళానన్నారు, అక్కడ ఇక్కడ చాలా చోట్ల తిరిగాను అని చెప్తున్నారు. దాన్ని చేయించే క్రమంలోనే దాదాపు ముప్పై లక్షల రూపాయలు పెట్టుబడిగా పెట్టి అనేక పరిశోధనలు చేసి గ్లా ఫైనల్గా ఈ ప్రోడక్ట్ తయారు చేయించాను రెండు సంవత్సరాలుగా అని చెప్తున్నారు. ఇందులో వచ్చేసి ఒక కేజీ అల్లనేరేడు పండ్లు, అల్లనేరేడు పండ్లు అనేవి మే, జూన్, జూలై ఈ నెలల్లో ఎండాకాలం ముగిసే ముందు వర్షాలు రావడానికంటే కొద్ది రోజుల ముందు వర్షాలు వస్తున్న టైంలో కూడా ఈ పండ్ల దిగుబడి వస్తుంది కాబట్టి ఆ సీజన్లో కాకుండా మిగిలిన సీజన్లో కూడా ఈ జ్యూస్ దొరికేలాగా, ఆ పళ్ళ ఫ్లేవర్ ఉండేలాగా ఈ జ్యూస్ను తయారు చేస్తున్నారు. ఒక కేజీ పండ్లు తీసుకొని వాటి నుంచి విత్తనాలని, గింజల్ని వేరు చేస్తూ జ్యూస్ పల్పు మాత్రమే తీసుకొని జ్యూస్ చేయిస్తే ఇట్లా రెండు బాటిల్స్, రెండు వందల ఎంఎల్ కెపాసిటీ కలిగిన రెండు బాటిల్స్ తయారు చేయగలుగుతున్నామని చెప్తున్నారు. దీనికోసం వీళ్ళు చిన్న ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకున్నారు. ప్రస్తుతం మనం డిసెంబర్ నెల ఆఖరిలో ఉన్నాము కాబట్టి ఇప్పుడు ఆ ప్రాసెసింగ్ అయితే జరగడం లేదు, పూర్తిగా కప్పించారు. మళ్ళీ ఎండాకాలం సీజన్లో వచ్చి ఖచ్చితంగా ఎట్లా చేస్తున్నారు ఏంటనేది కూడా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు మాత్రం వీళ్ళు ఇప్పటికే సిద్ధం చేసుకున్నారు. ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఎండాకాలంలో దాదాపు ఆరు ఏడు వేల బాటిల్స్ తయారు చేయించామని చెప్తున్నారు. వాటిల్లో కొన్ని తెలిసిన వాళ్ళకు, పరిచయస్తులకు ఇప్పటికే ఇచ్చామన్నారు. వీటి ధర రెండు వందల రూపాయలుగా ఉంది టూ హండ్రెడ్ ఎంఎల్. కానీ ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాము, ఈ ప్రోడక్ట్ గురించి చాలామందికి తెలియాలి, దీన్ని వాడాలి, దీని బెనిఫిట్స్ ఏమున్నాయనేది అందరూ అర్థం చేసుకోవాలి కాబట్టి ప్రస్తుతానికైతే వంద రూపాయలకే ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఇట్లా కాటన్ బాట్ బాక్సెస్ తయారు చేయించారు. ఇందులో మొత్తము ఇరవై ఐదు బాటిల్స్ వచ్చేలాగా సెట్ చేస్తున్నారు. దీన్ని మేము ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ కార్గోలో కానీ కొరియర్ సర్వీస్ల ద్వారా కానీ ఎవరు కావాలన్నా అక్కడికి పంపిస్తున్నాం అనేది Maruti Prasad గారు చెప్తున్నారు. దీంతో పాటుగా ఇంకా అనేక బై ప్రొడక్ట్స్ కూడా వీళ్ళు తయారు చేసే ప్రయత్నంలో చేశారు. ఇది జామ్, మామూలుగా బ్రెడ్ మీద వీటి మీద వాడుతుంటాం కదా, జామ్ చేయించారు. ఈ జామ్లో షుగర్ యాడ్ చేశామని చెప్తున్నారు. అదేవిధంగా ఇదేమో సిరప్, ఇది షుగర్ యాడ్ చేయని సిరప్ ఇది. ఇది ఫ్రూట్స్ అదేవిధంగా సీడ్ కలిపి, సీడ్ కూడా కలిపి సిరప్ లాగా చేయించారు. దీంట్లో ఎలాంటి షుగర్ యాడ్ చేయలేదని అన్నారు. దీన్ని ఈ సిరప్ సిరప్ షుగర్ యాడ్ అయింది, షుగర్ లేదు, ఆహా రా.
లేదు, షుగర్ లేదు, యాడ్ లేదు, సీడ్
సో ఇది ఇందులో షుగర్ యాడ్ చేయని సిరప్ ఇది. షుగర్ యాడ్ చేసిన సిరప్ కూడా వేరే ఉంది, షుగర్ యాడ్ చేసిన syrup.
ఇది
So sugar add syrup కంటే కూడా షుగర్ యాడ్ చేయని దాంట్లో సీడ్ ఉన్నాయి కాబట్టి ఇది ఒగరుగా ఉంటుంది. దీన్ని కొంత మాత్రమే తీసుకొని గ్లాస్లో తీసుకొని దానికి మళ్ళీ కొంత డైల్యూట్ చేసుకొని దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. దీన్ని మాత్రం చాలామంది ఒకరు ఒకరు డైరెక్ట్గా తాగొచ్చు, లేదంటే కొంత వాటర్ కలుపుకొని నిమ్మకాయ పిండుకొని తాగొచ్చు, షుగర్ కలుపుకొని తాగొచ్చు, లేదంటే సాల్ట్ కలుపుకొని తాగొచ్చు. ఇది డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో, షుగర్ సమస్య ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా నేరుగా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మంచిది ఆరోగ్యానికి అనేది కూడా వాళ్ళు డాక్టర్లు చెప్పినట్టుగా Maruti Prasad గారు చెప్తా ఉన్నారు. వారికి కూడా దీన్ని వాడుతున్నాను, షుగర్ ఉంది, నాకు కూడా ఇది మంచి రిజల్ట్ చూపిస్తుంది అనేది కూడా వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఇట్లాంటి ప్రొడక్ట్స్ వాడాలనుకుంటే మీరు కూడా ఎవరైనా తెలిసిన వైద్యులు ఉంటే దీన్ని అల్లనేరేడుతోటి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఎంతవరకు తినొచ్చు అనే విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆ పూర్తిగా ఏ విధమైన ప్రిజర్వేటివ్స్ కానీ, ఏ విధమైన వేరే యాడెడ్ కానీ ఏవి లేదు, ఫ్లేవర్ కానీ ఇక్కడ ఫుడ్ కలర్ కూడా కలపలేదని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఒకే రకమైన టేస్ట్ ఉండవు అనేది కూడా వాళ్ళు చెప్పారు. ఎందుకనంటే ఈరోజు పండ్ల తోటలోంచి తీసుకున్న పండ్లు ఒక రకంగా టేస్ట్ ఉండవచ్చు, రేపు తీసుకున్న ఇంకొక రకంగా ఉండవచ్చు, ఒక్కో చెట్టు పండు ఒక్కో రకంగా ఉండవచ్చు. కాబట్టి దీంట్లో ఏ విధమైన ఫ్లేవర్ కలపలేదు కాబట్టి ఒక్కొక్క బాటిల్కు కొంత డిఫరెన్సెస్ కూడా ఉండే అవకాశం కూడా ఉంది అనేది కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ ప్రయత్నం చాలా గొప్పది, వాళ్ళకి మంచి ఫలితాలు రావాలి. ఈ Jamun Juice, అల్లనేరేడు ఆ జ్యూస్కు మంచి డిమాండ్ వచ్చి వాళ్ళు ఇంకా బాగా చేయాలి. Maruti Prasad గారు లాంటి వాళ్ళని ప్రేరణగా తీసుకొని ఇంకా చాలామంది ఇట్లా ప్రాసెసింగ్ యూనిట్లు సొంతంగా రైతులు ఏర్పాటు చేసుకునే స్థాయికి ఎదగాలి, అందరూ మంచి ఫలితాలు పొందాలి. కాకపోతే ఈ క్రమంలో కొంత పెట్టుబడి పెట్టుకొని నష్టపోయారన్నారు. వాళ్ళకి పోయిన నష్టం అంతా కూడా తిరిగి రాబడి రూపంలో రావాలి, వారికి మంచి ఫలితం రావాలని కోరుకుందాం. మనకు మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఇది సెల్ నంబరు.
నమస్తే.
సెల్.